హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏం లేదండి, ఈరోజు మీకోసం పెసర్లతో గారెలా ప్రిపేర్ చేయాలో చూపించడానికి వచ్చేసాను. మరి గారెలు చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా, క్రంచీగా, లోపల సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందైతే పెసర్లని ఒక మూడు నుంచి నాలుగు గంటల వరకు నానబెట్టి తీసుకోవాలి. మనం నానబెట్టుకున్న పెసర్లు ఇలా వేళ్ళతో ప్రెస్ చేసినప్పుడు కొంచెం మెత్తగా అయినప్పుడు బాగా నానినట్టు. ఇలా నానబెట్టుకున్న పెసర్ల నుండి వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసేసి మూడు వంతుల వరకు మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొన్ని పెసర్లను మిక్సీ పట్టకుండా పక్కన పెట్టుకొని మిక్సీలో వేసుకున్న వాటిని కూడా చాలా మెత్తగా కాకుండా కొంచెం బరకగానే పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న పెసర్లని ఒక గిన్నెలో వేసుకోవాలి. మనం పక్కన తీసుకున్న పెసర్లను కూడా ఇందులో వేసుకొని కొంచెం చేతితో ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా వేయడం వల్ల పెసర పెసరగారెలు చేసిన తర్వాత చాలా టేస్టీగా ఉంటాయి. అదే మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, ఆనియన్, జీలకర్ర, సాల్ట్ కూడా తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఆనియన్ చిల్లీ పేస్ట్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం సాల్ట్ పెసర్లలో వేయలేదు కాబట్టి సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా ఇందులో కలిపేసిన తర్వాత స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేడి చేసుకొని ఆ పిండిని వేళ్ళతో ఇలా ప్రెస్ చేస్తూ ఆయిల్లో ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. మీకు చేత్తో వేయడం ఇబ్బందిగా ఉంటే ఏదైనా కవర్ పైన కానీ లేదా టీ స్ట్రైనర్ పైన కానీ వేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న గారెల్ని కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి, లేకపోతే లోపల అంతా పచ్చిగా ఉంటుంది. ఇలా మిగిలిన పిండిని మొత్తం మనం గారెల్లా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన, బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా ఉండే పెసర గారెలు రెడీ. మరి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి.